Palnadu జిల్లా నర్సరావుపేటలో యానిమేషన్ గేమ్ ఒక యువకుడి ప్రాణం తీసింది. యానిమేషన్ గేమ్లో తనతో పాటు మరికొంతమంది స్నేహితులతో కలిసి గుండా నాగేశ్వరరావు పెట్టుబడులు పెట్టాడు. యానిమేషన్ కిరణ్ అనే వ్యక్తికి ఐదు కోట్లు ఇచ్చాడు. కిరణ్ బోర్డు తిప్పేయడంతో పెట్టుబడులు పెట్టిన స్నేహితులు నాగేశ్వరరావుపై ఒత్తిడి తెచ్చారు. దీంతో దిక్కుతోచని నాగేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడు. యానిమేషన్ కిరణ్ మాటలు నమ్మి నరసరావుపేటకు చెందిన ప్రముఖులు సుమారుగా రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టినట్లుగా తెలుస్తోంది. మా కరెస్పాండెంట్ రవికృష్ణ పూర్తి సమాచారం అందిస్తారు. రవికృష్ణ.
శ్రీదేవి, ఏదైతే ఈ యామినేషన్ గేమ్ ఉందో ఈ యామినేషన్ గేమ్ కి సంబంధించి యామినేషన్ గేమ్ డెవలప్మెంట్, అదే విధంగా కూడా ఈ గేమ్ ని డెవలప్ చేస్తూ దాని సాఫ్ట్వేర్ ని డిజైన్ చేయటం లాంటి కార్యక్రమాలు చేసినట్లయితే మాత్రం వందల కోట్లలో కూడా ఆదాయం వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఆ ఈ గుండా నాగేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఆయన అయితే పెట్టుబడులు పెట్టాడు. ఆయనకి ఈ యామినేషన్ కి సంబంధించినటువంటి కిరణ్ తో అయితే కొంతకాలంగా కూడా పరిచయం ఉంది. ఈ పరిచయం నేపథ్యంలో ఈ రంగంలో కనుక పెట్టుబడి పెట్టినట్టయితే మాత్రం చాలా బాగా ఆదాయం సంపాదించవచ్చు అని చెప్పినటువంటి నేపథ్యంలో ఈయనైతే ఐదు కోట్ల రూపాయల పైగా కూడా ఆ యామినేషన్ క్రియేషన్ కి, ఆ గేమ్ కి సంబంధించి పెట్టుబడి పెట్టాడు. ఈయనతో పాటుగా కూడా ఇతని ఇతన్ని ఫ్రెండ్స్ కొంతమంది కూడా దగ్గర దగ్గర ఒక రెండు వందల కోట్ల పైగా కూడా అక్కడ పెట్టుబడులు పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. తర్వాత ఎవరైతే ఈ యామినేషన్ కి సంబంధించినటువంటి వ్యక్తి కిరణ్ ఉన్నాడో అతనైతే మాత్రం ఉన్నట్టుండి కూడా బోర్డు తిప్పేయడంతో అతను లేకపోవడంతో అక్కడ ఉన్నటువంటి నాగేశ్వరరావుకి సంబంధించినటువంటి ఫ్రెండ్స్, గుండా నాగేశ్వరరావుకి సంబంధించిన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద ఈ డబ్బులకి సంబంధించి ఒత్తిడి చేయడం ప్రారంభించారు. ఈ ఒత్తిడి నేపథ్యంలో పలుసార్లు అతను కిరణ్ ని ఈ సంప్రదించేందుకు ప్రయత్నించినా కూడా అతనైతే మాత్రం ఇతను టచ్ లోకి రాకపోవడం, తర్వాత ఒక ఈ సెల్ఫ్ వీడియో అయితే చేసి పంపించాడు. ఈ వీడియోకి సంబంధించి తాను ఈ పెట్టుబడులన్నింటినీ కూడా వేరే ఆ కంపెనీకి పంపించాను, అక్కడి నుంచి డబ్బులు రావడం చాలా క్రిటికల్ గా ఉన్నటువంటి సమయం ఉన్న పరిస్థితి కాబట్టి కొంతకాలం వెయిట్ చేయాల్సిన ఉంటుంది అని చెప్పే చెప్పాడు. ఈ వీడియోని గుండా నాగేశ్వరరావు అయితే మాత్రం తనతో పాటు పెట్టుబడులు పెట్టిన ఎవరైతే సోదరు తన స్నేహితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పంపించినప్పటికీ కూడా కొంతమంది ప్రతి రోజు కూడా ఒత్తిడి చేస్తున్నటువంటి నేపథ్యంలో దిక్కుతోచిన స్థితిలో అయితే మాత్రం ఈ రోజు అతనైతే మాత్రం ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజెంట్ అతని డెడ్ బాడీ అయితే మాత్రం నర్సాపేట హాస్పిటల్లో ప్రజెంట్ పిఎం అయితే చేస్తున్నారు. పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. Sridevi.
Right Ravikrishna, thank you.
నేను ఇన్ని రోజులు మొబైల్ ఆఫ్ చేసి కొంచెం నేను వేరే పని మీద ఉండటం వల్ల మొబైల్ ఆన్లో లేదు. ఇప్పుడు కూడా వీడియో బయట ఎందుకు పెడుతున్నానంటే నేను మొబైల్ ఇవాళే నా దగ్గరికి వచ్చింది. నేను కొంచెం బై హ్యాండ్ క్యాష్ పని మీద వెళ్ళటం వల్ల ఈ మొబైల్ ఉంటే ఇబ్బంది అని చెప్పి ఆ మొబైల్ని నేను వేరే వాళ్ళకి ఇచ్చేసి ఉంచాను. నాకు అక్కడ పని అవ్వలేదు. సరే నేను వచ్చేసి రీబ్యాక్ అయ్యి అప్పటికి కొత్త నెంబర్ తీసుకుంది, కీప్యాడ్ నెంబర్ కొంతమంది వరకు అందజేయగలిగాను కేకే ద్వారా, వీలున్న టైంలో మాట్లాడగలిగాను. కానీ నేను మోస్ట్ ప్రాబ్లీ ఎవరితోనూ ఎక్కువ కాంటాక్ట్ లేను.
నేను ఇప్పుడు ఈ మొబైల్ నా దగ్గరికి వచ్చిందండి. రేపు మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ నుంచి నేను మొబైల్లో అవైలబుల్ ఉంటాను. ప్రతిరోజు నేనే ఒక టెన్ మినిట్స్ టైం పెట్టుకుని అందరితోనూ టెన్ మినిట్స్ మాట్లాడతాను. నాకు ఏదైనా పేమెంట్ రావాలంటే, ఇప్పుడు పేమెంట్స్ కోసమే ఫైట్లో ఉన్నాను సార్. నాకు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం పేమెంట్స్ టైంకి రాలేదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అందరికీ క్లారిటీ ఇచ్చేది ఏంటంటేనండి, నేను మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి ఆఫీస్కి రాకుండా నేను ఎటో వెళ్ళిపోలేదండి. నేను పేమెంట్స్ పనిలోనే ఉన్నాను. కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల, రకరకాల కారణాల వల్ల నాకు పేమెంట్స్ రావడం డిలే అవుతుంది. నేను ఏదో ఆఫీస్లో స్టాఫ్ను కూడా కొంతమంది తగ్గించానండి. Why because ఏంటంటే వర్క్స్ ఎక్కువ లేవు, అనవసరంగా కూర్చుని వాళ్ళది నాకు బర్డెనే. ఇప్పుడు పేమెంట్ రాని టైంలో నాకు ఒక పేమెంట్ కూడా రిలీజ్ అవ్వలేదు.